తండ్రైన దేవునికి కృతజ్ఞతలండి. అందరికీ వందనాలు. ఈరోజు దేవుని వాక్యము ఏప్రిల్ నెల 17వ తారీఖు బుధవారం 2024వ సంవత్సరం. కీర్తనల గ్రంథం 121వ కీర్తన 3వ వచనంలో ఈ విధంగా వ్రాయబడి ఉన్నది: ఆయన నీ పాదము తొట్రిల్లనీయడు, నిన్ను కాపాడువాడు కునుకడు. అద్భుతమైన మాటను గ్రంథములో మనం చూస్తూ ఉన్నాం. ఆయన నీ పాదము తొట్రిల్లనీయడని. దేవుడు తన యందు భయభక్తులు గల వారి యొక్క పాదాలని తొట్టిపాటు కలగనివ్వడు, అంటే పడిపోనివ్వడు. వారు ఎట్టి పరిస్థితిలో కూడా పడిపోయే స్థితిలో ఉండరు అనే సంగతిని వాక్యం ద్వారా చూస్తున్నాం. వారిని కాపాడేది కూడా దేవుడే. అందుకే నిన్ను కాపాడువాడు కునుకడు అనే మాటను మనం చూస్తున్నాం. ఆయన యందు భయభక్తులు గల వారిని దేవుడు కునుకకుండా కాపాడుతూ ఉన్నాడు. ఈరోజు మనం సురక్షితంగా, సంతోషంగా, ఆనందంగా ఉండగలుగుతున్నామంటే అది దేవుని యొక్క దయే. ఆ దేవుడు దయ చూపాలి అని అంటే ఆయన మాట చెప్పున మన జీవితాలు ఉన్నప్పుడు, ఆయన వాక్యానుసారంగా మనం బ్రతికినప్పుడు ఆయన మన పాదములను తొట్టిల్లనీయుడు, మనల్ని కాపాడుతూ ఆయన కునుకుపాటు లేకుండా, ఆయన నిద్రపోకుండా అనుక్షణము మనకి అన్ని విషయాల్లో ఆయనే సహాయంగా ఉంటాడు. ప్రార్థన చేసుకుందామండి. ప్రేమగల తండ్రి, దయగల ప్రభు, మీరిచ్చిన మరొక ఉదయమును బట్టి కృతజ్ఞతలు. స్థానిక సంఘాన్ని దీవించి ఆశీర్వదించి సంఖ్యలో నాణ్యతలో బలపరచమని, విదేశీ స్వదేశీలను దీవించమని యేసుక్రీస్తు వారి పరిశుద్ధ నామమున అడుగుచున్నాం మా ప్రియ పరలోకపు తండ్రి, ఆమేన్. క్రీస్తు సంఘము, పదంవారి వీధి, రామచంద్రపురం. అందరికీ వందనములండి. దేవుడు మిమ్మల్ని దీవించునుగాక. God bless you all.